బాప్తిసం ఏ వయసులో తీసుకోవాలంటే బైబిల్ ప్రకారము బాప్తిసానికి పలానా వయసు అనేటువంటిది లేదు. మరి ఎలాగా అని అంటే వయస్సును బట్టి కాదు, కానీ బాప్తిసం తీసుకోవటానికి కొన్ని కార్యాలను మీట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేమిటి అంటే ఏ వ్యక్తి అయినా సరే బాప్తిసం పొందాలి అంటే వాళ్ళు మనకి బైబిల్ ప్రకారం ఏంటంటే మార్కు సువార్త 16:16 నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. కాబట్టి నమ్మగలగాలి, విశ్వసించగలగాలి. చిన్నపిల్లలు అది చేయలేరు, వాళ్ళకేం తెలియదు, కాబట్టి అది వాళ్ళకు కుదరదు. అంతేకాదు బాప్తిసం ఎవరైనా తీసుకోవాలి అంటే వాక్యాన్ని వినాలి, విన్నటువంటి దాన్ని విశ్వసించాలి, ఆ తరువాత వాళ్ళు మారు మనస్సు పొందాలి. మారు మనస్సు అంటే నేను ఇలాంటి జీవితం జీవించకూడదు అని వాళ్ళ మనస్సును మార్చుకోగలగాలి. ఇది ఏ వయస్సు వచ్చినప్పుడు చేయగలుగుతారో అటువంటి వయస్సు ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని వినగలగాలి, విశ్వసించగలగాలి, మారు మనసు పొందగలగాలి, యేసు దేవుని కుమారుడను ఒప్పుకొని నీటిలో మునిగే బాప్తిసం తీసుకోవాలి. అసలు ఇదంతా కూడా ఎంటైర్ సిస్టమ్ అంతా కూడా ఎందుకు అంటే ఇదంతా కూడా వాళ్ళ పాపాన్ని కడిగి వేసుకోవటానికి. అపోస్తుల కార్యాలు 22:16 బాప్తీసం పొంది నీ పాపాలు కడిగి వేసుకో. కాబట్టి బాప్తీసం పాపం కడిగి వేసుకోవటానికి. చిన్నపిల్లలకు పాపం ఉండదు. క్రీస్తు ప్రభు చెప్పాడు, ఆయన పిల్లల్ని తీసుకొని మీరు మార్పు నొంది చిన్నపిల్లల వంటి వారైతే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని. చిన్నపిల్లలకి పాపం ఉండదు. కాబట్టి పాపం ఎవరికి ఉంటుంది అంటే ఎప్పుడైతే యుక్త వయసు వస్తుందో, మేలు కీడులు వివేచించేటువంటి వయసు వస్తుందో, వచ్చినటువంటి వారు ఆజ్ఞను అతిక్రమించినప్పుడు వాళ్ళు పాపం చేసిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు బాప్తీసం పొందవలసిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ విషయాలను బట్టి బాప్తీసం ఏ వయసులో తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇది వయసు అని చెప్పేసి మనం చెప్పలేం. కానీ ఇది ఎప్పుడైతే వాళ్ళకి అర్థమవుతుందో, అంటే వాక్యాన్ని విని విశ్వసించగలిగి మారు మనసు పొందగలిగేటువంటి స్థితి ఎప్పుడైతే వస్తుందో, వాళ్ళు చేసినటువంటి పాపం అవును నేను పాపం చేశానని వాళ్ళకి అర్థమవుతుందో అప్పుడు వాళ్ళు బాప్తీసం పొందటానికి అర్హులు, మారు మనసు పొందితే. ఇక అది మనిషికి మనిషికి వ్యత్యాసంగా ఉంటుంది. ఇప్పటికి కూడా కొంతమంది అంటారు, మా అప్పుడైతే ఈ వయసులో అసలు ఏం అర్థమయ్యేది కాదని చిన్నపిల్లల్ని చూపించి అంటున్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు అంటే పిల్లలకి త్వరగానే విషయాలన్నీ అర్థమవుతూ ఉన్నాయి. కానీ ఒక్కొక్క వాళ్ళకి ఏంటంటే కొంచెం వయసు వచ్చినా కానీ విషయాలు అర్థం కావు. కాబట్టి అది ఈ వయసు అని కాదు, కానీ అవి ఎప్పుడైతే అర్థమవుతాయో అర్థమయ్యేటువంటి వయసు వచ్చినప్పుడు వారు తీసుకోవచ్చు.